అని ఆ తమ్ముడు అంతా పోరాడుతుంటే ఈయన వచ్చేసి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
అదే గదా! నేను కూడా అదే చెప్తున్నా. నేను కూడా సనాతన ధర్మానికే సపోర్ట్ చేస్తాను. నేను ఒక హిందువునే. నేను అందుకే మీకు ఇందాక కూడా ఏదైనా హిందూ టాపిక్ మాట్లాడండి నేను చెప్తానని.
హ్మ్.
ఎందుకంటే నేను మనకి ఈట్లి గురించి వద్దని వదిలేసాం.
సరే, ఇప్పుడు ఇంకోటేంటంటే, నా బాడీ నా ఇష్టం.
హ్మ్.
నాకిష్టమొచ్చిన బట్టలు నేనేసుకుంటానని అనే మహిళలు గుళ్ళకి వెళ్ళినప్పుడు, అంటే తిరుపతికో, లేకపోతే ఏదైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు ఎందుకు అలా వెళ్ళకుండా నీట్‌గా కట్టు, బొట్టు వీటితో వెళ్తున్నారు ఎందుకు?
హ్మ్. మరక్కడ రానివ్వరు గదా!
ఆ!
ఇది ఎక్కడి దాకా ఎందుకు రీసెంట్‌గా అదే చెప్తున్నా.
అంటే అక్కడ గూడా అనొచ్చు గదా! మేము మా ఇష్టం వచ్చినట్టు వస్తామనేసి.
రీసెంట్‌గా మొన్న మేము ఇక్కడ మన స్వర్ణగిరి ఇవన్నీ ఎళ్ళాం.
హ్మ్.
హెయిర్ ఇట్లా లీవ్ చేసుకుంటేనే వాళ్ళు జడేసుకుంటే లోపల పంపించారు మమ్మల్ని గూడా.
హ్మ్.
అదే ఎందుకంటే మనకి తప్పదు. అక్కడ పద్ధతిగా ఎళ్ళకపోతే అలౌ చెయ్యరు. అది కరెక్ట్ అది.
హ్మ్. హ్మ్.
ప్రతి చోట అలా అలా అంటే ఏసుకోండి. మీరు జీన్స్ ఏసుకోండి, టీ షర్ట్స్ ఏసుకోండి, అన్నీ ఏసుకోండి తప్పులేదు. వన్ పీస్ కూడా ఏసుకోండి. మేము గూడా ఏసుకుంటాం. ఎక్కడ అబద్ధం ఎందుకు? ఏదున్నా మనకంటూ ఒకటుంది. అది మనం కాపాడుకోవాలి. మన ధర్మాన్ని మనం, మన సనాతన ధర్మం గాని, మన హిందుత్వాన్ని మనమే గదా! మనం బొట్టని, కట్టని ఉండాలి. ఇప్పుడు అన్ని చోట్ల ఇదే చుడిదార్ ఏసుకొని ఎళ్ళలేము. అన్ని చోట్ల ఇదే చీర కట్టుకుని ఎళ్ళలేం. పబ్‌కెళ్ళినప్పుడు పబ్బేసుకుంటాము. గుడికెళ్ళినప్పుడు గుడిలో ఏసుకునేది ఏసుకుంటాం అట్లమాట. నాకు తెలిసి శివాజీ గారు మాట్లాడిన దాంట్లో ఎటువంటి తప్పయితే లేదు. కానీ కొంచెం ఆయన ఏదో కోపంలో ఏదో అన్నాడు. ఒక మాట అన్నాడు. అదైతే రాంగ్.
అంటే ఇదంతా శివాజీ గారు అనడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నిధి అగర్వాల్ గారికి ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ వల్లే అన్నారు.
ఆ! ఆవిడి ఆవిడ మరీ
ఆ రోజు నిధి అగర్వాల్ గారికి చిన్న ఇన్సిడెంట్ జరిగినట్టయితే ఆ సిట్యుయేషన్ ఏంటి?
హ్మ్.
అంటే వీళ్ళందరూ బయటికొచ్చేవాళ్ళా అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు.
అవును. అంతే గదా! మరి ఆవిడ డ్రెస్సింగ్ ఎలా ఉంది ఆ రోజు? చాలా వల్గర్‌గా ఉంది. అసలా కరెక్ట్ కాదది. అందుకే అన్నాడాయన. దాంట్లో రాంగ్ ఏం లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు ఓవరాల్‌గా మీరేం చెప్తారు? నా బాడీ నా ఇష్టం. నా ఇష్టం వచ్చిన బట్టలు నేనేసుకుంటాను అనే వాళ్ళకి?
మీ బాడీలు, నా బాడీలు, ఆడవాళ్ళ బాడీలు ఎవరి బాడీలు వాళ్ళకిష్టమే. కానీ మనము ఒక చోటకెళ్ళామంటే ఇప్పుడు అక్కడి దాకెందుకు నాకొక పాపుంది. ఇప్పుడు ఆ పాపకి 12 ఇయర్స్. ఆమెకి ఇప్పటి నుంచే నేను నేర్పిస్తున్నా. మనం గుడికెళ్తే ఎలా ఉండాలి? సినిమాకెళ్తే ఎలా ఉండాలని. అలాగా మన బాడీ గురించి మనమే జేసుకోవాలి ఏదైనా. మనం మరీ ఇలా ఎత్తి చూపించుకుంటే చూసే మగోడికి చీప్ అయిపోతాం, చులకనైపోతాం.
హ్మ్.
ఆయనన్నది తప్పేం గాదు. ఎందుకంటే మనదంటూ మనకుంది. మన ధర్మం గాని, మన సనాతన ధర్మం, మన హిందుత్వం, మన అమ్మలు గాని, మన అమ్మమ్మలు గాని ఎలా ఉన్నారు? మరీ అంత లేకపోయినా ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఉండొచ్చు. మరీ అంత ఇప్పుకు తిరగడం అనేది రాంగ్ గదా!
ఇంకొకటేందంటే, మా ఇష్టం వచ్చినట్టు బట్టలు మేమేసుకుంటాం. మా డ్రెస్సింగ్ స్టైల్ మా ఇష్టం అన్నప్పుడు, మరి రోడ్ల మీద ఎవరైనా వెళ్ళేటప్పుడు మిమ్మల్ని చూసి కామెంట్ చేసినప్పుడు ఎందుకు మీరు అంత బాధపడ్డం అనేసి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు.
హ్మ్.
దాని మీద మీరేం మాట్లాడతారు?
అంతే మరి. ఇప్పుడు అలా యేసుకుంటే అలాగే కామెంట్ చేస్తాడు. ఇప్పుడు నేనేసుకున్నాను. చున్నీ యేసుకున్నా, పద్ధతిగా యేసుకున్నా. అరే! ఆమె ఎవరో నీట్‌గా ఎళ్తుందిరా పద్ధతిగా. ఇందాక కూడా నేనెళ్ళినప్పుడు కూడా నాకీ అంటే తప్పుగా అనుకోకండి. నాకిట్లా స్కార్ఫ్ కట్టడం నచ్చదు. నేను ఆవిడెవరో మన అంటే మరీ అంత నాకంత సీన్ లేదు. ఆవిడలా కట్టుకుంటామాట రుద్రమదేవిలాగా బండి మీద ఎళ్ళేటప్పుడు. మొహానికి స్కార్ఫ్. ఇద్దరు ముగ్గురు అన్నారు, "అక్క సూపర్, అక్క సూపర్" అని. అదే మనం వల్గర్‌గా ఉంటే సూపర్ అంటారా? కత్తిలా ఉంది ఎవర్రా ఇది అంటారు.
హ్మ్.
ఎందుకొచ్చింది?
హ్మ్.
మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
అదైతే అది.
అంటే శివాజీ గారు ఈరోజు ఉమెన్ కమిషనర్‌కి అటెండ్ అవ్వడం జరిగింది.
హ్మ్.
శివాజీ గారు నా ఆత్మాభిమానమే చంపుకోను. అవసరమైతే నేను నాకు 30 ఎకరాల పొలం ఉంది.
ఆయన అసలు చంపుకోవాల్సిన పని లేదు. హ్మ్.
వ్యవసాయం చేసుకుంటూ బతుకుతానులే గానీ నా ఆత్మాభిమానం చంపుకోను అనేసి మాట్లాడారు.
నేను ఒక విషయం చెప్తాను వినండి. ఇప్పుడే కాదు, నేను చిన్నప్పటి నుంచి శివాజీ గారి టైమింగ్స్ అన్నీ నాకు మూవీస్ ఇష్టము. ఇదే ప్లేస్‌లో ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను నేను శివన్న గురించి. 'బిగ్ బాస్' ఆయన సీజన్‌కెళ్ళినప్పుడు. అప్పుడు కూడా చెప్పాను. ఇప్పుడు చెప్తున్నాను. ఆయన తప్పే మాట్లాడలేదు. ఆయన చాలా పద్ధతిగా మాట్లాడి, చాలా కరెక్ట్‌గా మాట్లాడాడు. మారాల్సింది మనం. మన నుంచే ఏదైనా స్టార్ట్ అవ్వాలి. అందుకే నేనే చాలా వరకు మారిపోయాను ఈ మధ్య కాలంలో.
హ్మ్.
ఎందుకంటే మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. మన పిల్లలకి మనం నేర్పుకోవాలి ఇప్పటి నుంచే. ఇంకెప్పుడు వాళ్ళు ఇదవుతారు? ఇదే అలవాటవుతది వాళ్ళకి.
ఇం ఇంకొకటంటే ఏంటంటే మేడం, ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు.
హ్మ్.
నా డ్రెస్సింగు ఇవన్నీ మాట్లాడుతునేటప్పుడు శివాజీ గారు కొన్ని మాట్లాడడం అన్నారు గదా! అవి ఏమన్నారంటే చాలా మందిగా పాజిటివ్‌గా తీసుకున్నారు కొంతమంది.
హ్మ్.
కొంతమంది నెగెటివ్‌గా తీసుకున్నారు. చాలామంది శివాజీ గారికి పాజిటివ్‌గానే ఉన్నారు. కానీ మహిళలు మొత్తం నెగెటివ్‌గానే వస్తున్నారు. ఎందుకు?
ఏమో వాళ్ళకి ఇప్పుకుని తిరగడం ఇష్టమేమో.
హ్మ్.
సింగిల్ సింగిల్ మాట చెప్పాలంటే వాళ్ళకి ఇప్పుకుని తిరగడం ఇష్టమేమో, తిరగనివ్వండి. దానికి మనమేం చేయలేం కదా!
హ్మ్.
ఇప్పుడు మనం పర్ఫెక్ట్‌గుంటే మన వచ్చే జనరేషన్ పర్ఫెక్ట్‌గా ఉంటది. వాళ్ళ వల్ల ఇంకో జనరేషన్ పర్ఫెక్ట్‌గా ఉంటది. మొత్తం ఇప్పుకుని తిరుగుతుంటే ఇంకా ఆళ్ళింక చెడ్డీ కూడా ఏసుకోరు. అలా తిరగాల్సొస్తది ఆదిమానవుల్లాగా. ఇంకా మనం ఏం చేయలేం దాన్ని.
ఇంకొంతమంది ఏమంటున్నారంటే, ఫస్ట్ మీ మగవాళ్ళ మైండ్‌సెట్ మార్చుకోండి. మేము ఎలాంటి బట్టలేసుకుంటే మీకెందుకు అనేసి అంటున్నారు.
అది కూడా కరెక్టే. అది కూడా కరెక్టే. మగోడనేవాడు ప్రతి ఆడదాన్ని అలా చూడడం కూడా రాంగే.
హ్మ్.
మరి అది కూడా కరెక్ట్. ఇప్పుడు డ్రెస్ ఏసుకోవడం వల్ల కూడా రేపులు జరుగుతాయని కూడా చెప్పలేం. ఎందుకంటే వాడు తాగుంటాడు, తిరుగుతాడు, రోడ్డు మీద పోయి ఉంటాడు. కాదంటలేదు. కాకపోతే ఏంటంటే ఇంట్లో మన ఆడోళ్ళే అన్నీ చెయ్యాలి. మేమే, సారీ, మన కాదు మేము. మేమే నేర్పియాలి. ఒక మగోడికైనా, ఒక ఆడపిల్లకైనా మేమే నేర్పియాలి. అరే! ప్రతి వాళ్ళని అట్లా చూడొద్దురా, మన ఇదిరా, మన ధర్మం ఇదిరా, ఆడపిల్లని ఇట్లా చూడాలిరా అని చెప్పుకోవాలి మనమే. అది మనకు రానప్పుడు మనం ఏం చేయలేం.
Okay madam. Thank you.
అంతే.